ఒక సిస్టర్ అడిగారండి, మీరు వాడుతున్న టైలరింగ్ టూల్స్ కోసం చెప్పండి, అదేవిధంగా మీరు ఎలా వాడతారో క్లియర్గా ఒక వీడియో తీయమని. నేను వాడుతుంది ఎల్ స్కేలు, స్ట్రైట్గా ఉన్న స్కేలు, కర్వ్ స్కేలు, టేపు, కత్తెర, అదేవిధంగా మార్కర్. మార్కర్ అనగానే ఏది పడితే అది వాడకూడదండి, అమ్ముతారు, మనకు అదే వాడాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. సో నేను చూపిస్తాను నేను ఎలాగ వాడతాను నేను అనేది. కటింగ్ ఇప్పుడు నేను హ్యాండ్ కటింగ్ చూసి చూపిస్తాను మీకు ఎక్కడెక్కడ ఏదేది వాడాలో అని. ఫస్ట్ వచ్చేసి ఎల్ స్కేల్ తీసుకోండి. ఫస్ట్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసేసుకున్నారండి, నీట్గా కనిపించాలి కదా అందుకుని. నేను వాడే టూల్స్ అన్నీ కూడా పక్కనే పెట్టుకుంటానమాట. సో ఇవన్నీ కూడా నేను వాడే టూల్స్. టైలరింగ్ టేప్ ఖచ్చితంగా ఉండాలి, కర్వ్ స్కేలు, ఎల్ స్కేలు, స్ట్రేట్గా ఉన్న స్కేలు అన్నీ కరెక్ట్గా ఉండాలి. అంటే అన్నీ ఉంటే మనకి బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుందన్నమాట, మాస్టర్ స్టైల్ కటింగ్ వస్తుంది. ఏది మార్చేసినా కూడా సరిగ్గా రాదు. ఫస్ట్ చెప్తాను, ఆల్రెడీ సగం కింద ఫోల్డ్ చేసింది కదా, మీకు హ్యాండ్ కటింగ్ చెప్తున్నాను కాబట్టి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తాను, ఎందుకంటే మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ కట్ అవ్వాలి అందుకుని. ఆల్రెడీ సగం కింద ఫోల్డ్ చేసింది, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తాను ఇలాగా, ఓకేనా. అప్పుడు మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ అయితే కట్ అయిపోతాయి. సో ఇప్పుడు నేను ఎలా కటింగ్ చేస్తాను చెప్తాను. ఇక్కడ ఎడ్జెస్ చూసారా, ఇలా కరెక్ట్గా లేవు కదా. నార్మల్గా మీరు స్కేల్తో కట్ చేశారనుకోండి, మనకు అనిపిస్తుంది స్ట్రేట్గా కట్ చేస్తున్నామని, కానీ ఎక్కడో దుక్కున మనకి వంకర వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇలా కరెక్ట్గా రావాలి అంటే ఎల్ స్కేల్ తీసుకుని ఒక స్కేల్ని చూసారా నా హ్యాండ్ దగ్గర, అది కరెక్ట్గా పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఇటు సైడ్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక నీట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని, నాకు బార్డర్ వచ్చిందండి హ్యాండ్కి, అందుకని ఒక పావు ఇంచ్ అంత పెట్టుకున్నాను అంతే, ఇంకెక్కువ పెట్టుకోలేదు. ఇదిగో ఇలా బార్డర్ వచ్చిందనమాట, తిప్పేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో కొలుచుకోండి. అసలు ఎక్కడ ఏ టూల్ వాడాలి, ఏ పరికరం వాడాలి తెలిస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఫినిషింగ్ కానీ అంతా కూడా చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఇలాగ హైటు కింద ఖర్చులు వదిలేసి ఒక మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. డార్క్ మార్కింగ్ తోటి చేయొచ్చు కానీ కస్టమర్స్ ఒప్పుకోవట్లేదనమాట. కొంచెం లైట్గానే మార్కింగ్ చెయ్యి బాగా కనిపించేస్తున్నాయి అంటున్నారని చెప్పేసి పింక్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజు పైన షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్ డౌన్ కావాలి కదా, నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి దీనికోసం టేపు వాడాలి, ఓకేనా. నాకు గట్టిగా ఇలా కొంచెం సాగదీసి పట్టుకుంటే 8 ఇంచుల వరకు వస్తుంది, లేకపోతే 7.9 వచ్చింది. సో 8 ఇంచులు తీసేసుకుందాము, ఓకేనా. డౌన్ వచ్చేసి 3 మీద 2 గీతలు తీసుకున్నాను, అది 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా 3 మీద 2 గీతలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మళ్ళీ టేపు తీసుకుని క్రాస్గా 8 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, మళ్ళీ టేప్తోనే, మళ్ళీ దేనితోనూ కాదు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు ఇలాగా ఒకసారి మార్కింగ్ వేసుకుంటే కుట్టేటప్పుడు ఎలాగో చెక్ చేసుకుంటాం కాబట్టి ఇంకా టేప్ అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో టేప్తోనే సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ స్కేల్ తీసుకోండి, నార్మల్ స్కేలు, ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఇక్కడ నార్మల్ స్కేల్ వాడతాను నేను.
తర్వాత వచ్చేసి ఇక్కడ కార్నర్‌కి పావుతక్కువ 2 ఇంచులకి మార్కింగ్ వేయాలి. ఎందుకంటే 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కదా! దీనికోసం టేప్ వాడాను. షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఇది కూడా టేప్‌తోనే. ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచేనండి. ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకోవాలన్నమాట. ఇలా కర్వ్ అనేది తిప్పుకోవాలి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ కింద నుంచి హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ ఇలా షేప్ తిప్పేసేయండి. మళ్ళీ ఇలా షేప్ తిప్పేసేయండి, అంతే. ఇంకేం లేదండి, నేను వాడే పరికరాలు ఇవే. సో ఇలా వాడారంటే మాత్రం మీకు మాస్టర్ కటింగ్ లాగా వచ్చేస్తుంది. ఎలా పడితే అలా కట్ చేసేయకూడదండి. బాగా ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, ఒక 20 సంవత్సరాల నుంచి కుడుతున్నారన్న వాళ్ళంటే ఇష్టం వచ్చినట్టు మార్కింగ్ వేయచ్చు. అయినా సరే ఎంత మాస్టర్స్ అయినా మీరు చూసే ఉంటారు కదా కొన్ని వీడియోస్లో, చూడండి కావాలంటే వాళ్ళు కర్వ్ స్కేల్స్ అవన్నీ వాడతారు, ఇష్టం వచ్చినట్టు మార్కింగ్ వేయరు. ఏదైనా ఏ పని చేసినా దానికి తగ్గట్టు పరికరాలు అనేవి మన చేతిలో ఉండాలన్నమాట. అర్థమైంది కదా? ఇది వచ్చేసి మనకి క్లాస్ 2 కింద తీసుకోండి, ట్రైనింగ్ క్లాసు. ఇలా చెప్తే మీకు బాగా అర్థమవుతుందని చెప్పానండి. ఇప్పుడు నేను వాడేవి ఏంటంటే కర్వ్ స్కేలు, ఇలా స్ట్రేట్గా ఉన్న స్కేలు, ఎల్ స్కేలు, వీలర్ ఉంటుంది, అది నేను చెప్తాను ఫ్యూచర్లో. సో అది ఎక్కువ వాడను అనమాట. ఇది తర్వాత వచ్చేసి ఇదనమాట, అంతే. కత్తెర, మార్కరు. ఆ మార్కర్ కూడా చాక్ పీస్తో కాదు, ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.